Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, రహస్య స్థలములలోని మరుగైన ధనము నీకిచ్చేదను. యెషయా గ్రంథం 45:3. చూసారా ప్రియులారా, దేవుని యొక్క ఉద్దేశం నీవు అనుభవించాలి అని. రహస్య స్థలములో మరుగైపోయినటువంటి ధనాన్ని నీకు ఇస్తానంటున్నాడు దేవుడు. నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు దేవుడు. కాబట్టి నువ్వు కూడా మరుగైపోకుండా దేవుని సన్నిధికి వచ్చినట్లయితే, దేవునిలో ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. మరుగైపోయినటువంటి ధనాన్ని దేవుడు నీకు ఇస్తాడంట. హల్లెలూయా, స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మరుగైపోయినటువంటి ప్రతిదీ వారికి ఇస్తున్నందుకు నీకు వందనాలు. మరుగైన ధనమును వారికి ఇస్తున్నందుకు నీకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.